Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
యువత సంకల్పిస్తే సాధ్యం కానిదంటూ ఏది లేదు. సమాజ ప్రగతిలా మార్పు తీసుకుని రావడంలో కీలక పాత్ర యువతదే. తల్లిదండ్రులు, గురువులు, శ్రేయోభిలాషుల ప్రోత్సాహంతో వాళ్లకు నచ్చిన సలహాల్ని, సూచనల్ని తీసుకుంటూ వాళ్లకు నచ్చిన రంగాలల్లో ముందుకు దూసుకుపోతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళలోనే పి తేజస్వి ఒకరు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. తనకు నచ్చిన ఉన్నత విద్యను పూర్తి చేసి ఒక ప్రైవేటు ఆసుపత్రిలో డైటీషియన్గా పనిచేస్తున్నారు. తనతో ఇప్పుడు మాట్లాడదాం మనం. నమస్తే తేజస్వి.
నమస్తే.
తేజస్వి, ముందుగా మీ గురించి చెప్పండి.
నా పేరు తేజస్వి. ఎంఎస్సి అయిపోయింది, జాబ్ చేస్తున్నాను. Daddy Bhartade Suresh, veterinary officer. Mummy home maker Sangeetha. చెల్లె స్ఫూర్తి, ఇంజనీర్ బీటెక్ చేస్తుంది.
అయితే మీరు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డైటీషియన్గా పనిచేస్తున్నారు కదా, మరి ఎన్ని రోజులు అవుతుంది మీరు చేయబట్టి? ఇది ఎంఎస్సి న్యూట్రిషన్ పూర్తి కాగానే డైరెక్ట్గా మీరు హాస్పిటల్లో జాయిన్ అయిపోయారు డైటీషియన్గా, అవునా?
6 మంత్స్ అవుతుంది. అవును.
అయితే మీ విధి నిర్వహణ ఎలా ఉంటుంది?
అంటే మార్నింగ్ హాస్పిటల్‌కి వెళ్తాము. వెళ్ళిన తర్వాత పేషెంట్స్ ఎలా ఉన్నారు, క్యూర్ అవుతున్నారా లేకుంటే ఏ స్టేజ్‌లో ఉన్నారో చూసుకుంటాం ఫస్ట్. తర్వాత వాళ్ళ కేస్ షీట్స్ చూస్తాం. లైక్ డాక్టర్ ఏం రాశారు వాళ్ళకి, వాళ్ళ ఇంప్రూవ్‌మెంట్ ఉందా, లైక్ అట్లనే ఉన్నారా అని చూస్తాము. చూసిన తర్వాత కేస్ షీట్ చూసి వాళ్ళకి లంచ్ ఏది ఇవ్వాలి, ఆఫ్టర్నూన్ ఏమి ఇవ్వాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమి ఇవ్వాలి అని చూస్తాము. చూసిన తర్వాత వెళ్ళిన తర్వాత ఒక షీట్ ఉంటుంది, షీట్లో రాసుకుంటాము. రాసి మన హాస్పిటల్ నుంచి ప్రొవైడ్ చేయాలి.
ఓకే.
ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా మనం వెళ్ళి చూడాలి, లైక్ వాళ్ళు ఫుడ్ తీసుకోగలుగుతున్నారా, లేకుంటే ఫోర్సబుల్గా తింటున్నారా, ఇష్టంగా తింటున్నారా, వాళ్ళకి నచ్చుతుందా అని చూస్తాము. చూసిన తర్వాత ఇన్ కేసు వాళ్ళకి నచ్చకపోయినా తినాల్సిందే కంపల్సరీగా. అవన్నీ చూస్తాం ఫస్ట్. చూసిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంకా కొత్త డిసీజ్ వచ్చిన వాళ్ళది చూస్తాము. లైక్ ఉన్న పేషెంట్స్ కాకుండా అవుట్ పేషెంట్స్, ఇన్ పేషెంట్స్వి కూడా చూస్తాము.
ఓకే.
చూసి వాళ్ళకి కూడా డైట్ సజెస్ట్ చేస్తాము.
అయితే పర్టికులర్గా ఇప్పుడు హాస్పిటల్లో మనకి కార్డియాలజిస్ట్ అని, గైనకాలజిస్ట్ అని, ఆర్థోపెడిక్ అని, జనరల్ ఫిజిషియన్, ఇలా సపరేట్ సపరేట్ క్యాబిన్స్ కానీ సపరేట్ ఆఫీసెస్ అట్లా ఉంటాయి, అవునా?
అవును.
హాస్పిటల్లో డివైడ్ చేసి. ఇప్పుడు మీరు ఎట్లా హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు కదా, అయితే మీకంటూ సపరేట్గా క్యాబిన్ ఉంటుందా ఇలా?
ఉంటుంది. స్పెషల్గా లైక్ ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లోనే కంపల్సరీ ఇస్తారు. న్యూట్రిషనిస్ట్ are డైటీషియనిస్ట్ అని క్యాబిన్ ఉంటుంది సపరేట్గా. సో ఒక సీనియర్ న్యూట్రిషనిస్ట్ ఉంటారు, వాళ్ళ దగ్గర జూనియర్గా కొంతమంది ఉంటుంది, లైక్ తన హ్యాండ్ ఓవర్లో 3-4 మెంబర్స్ వాళ్ళు చూసుకుంటారు.
అయితే మీకు సపరేట్గా ఈ పేషెంట్ని ఎలా అలర్ట్ చేస్తారు? ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు సీనియర్ డైటీషియన్స్ మనకు చెప్తారు, సో 301 నుంచి 310 మీరు చూసుకోండి, లైక్ కొన్ని రూమ్స్ సజెస్ట్ చేస్తారు. ఆ రూమ్లో వాళ్ళనే వాళ్ళు చూసుకోవాలి జూనియర్ డైటీషియన్స్. సో వాళ్ళకి ఏం డౌట్ ఉన్నా సీనియర్ని అడగడం, సీనియర్కి చెప్పడం.
ప్రత్యేకంగా ఇలా వ్యాధిన పడిన వాళ్ళు అంటే ఆరోగ్యరీత్యా వాళ్ళు సన్నగా కావడానికి వస్తారా? ఎలా వస్తారు మీ దగ్గరికి పేషెంట్లు?
ఇన్ పేషెంట్స్ అయితే సర్జరీ అయిన వాళ్ళు, ఇంకేమైనా జరిగిన ఆపరేషన్స్ జరిగిన వాళ్ళు ఉంటారు.
సో, బయట ఔట్ పేషెంట్ వచ్చే వాళ్ళు మాత్రం షుగర్ గురించి are weight loss గురించి, హెయిర్ గురించి, స్కిన్ గురించి ఇవి అడగడానికి వస్తారు.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా వచ్చేది వీళ్ళే అనుకుంటా.
వీళ్ళే weight loss.
Weight loss, thyroid పేషెంట్లు కావచ్చు, షుగర్ పేషెంట్లు కావచ్చు, ఎక్కువగా వీళ్ళే మీ దగ్గరికి వస్తుంటారు కదా.
పేషెంట్స్ వీళ్ళే వస్తారు.
అయితే ఇలా వచ్చే వాళ్ళకి పర్టికులర్లీ థైరాయిడ్ పేషెంట్లకు కావచ్చు, షుగర్ పేషెంట్లకు కావచ్చు, ఎలాంటి ఫుడ్ని సజెస్ట్ చేస్తారు మీరు?
థైరాయిడ్ వాళ్ళకైతే మనం గ్రౌండ్ నుంచి గ్రోత్ అయ్యేటి లైక్ ట్యూబర్స్ ఉంటాయి కదా, క్యారెట్, క్యాబేజ్, క్యాలీఫ్లవర్, పొటాటో ఇలాంటివి అవాయిడ్ చేయమని చెప్తారు థైరాయిడ్ వాళ్ళకైతే. షుగర్ వాళ్ళకైతే ఇంకా ఇన్సులిన్ తక్కువ ఉన్నవి, ఇన్సులిన్ బ్యాలెన్స్ని చేసే ఫుడ్స్ చెప్తారు. మెయిన్గా షుగర్ లో అని చెప్తారు, కార్బోహైడ్రేట్స్, ఇంకా ఎక్కువ fat, moderate fat, high protein, ఈ డైట్ చెప్తారు షుగర్ వాళ్ళకి.
అయితే మనం డైరెక్ట్గా మీ విధి నిర్వహణకే వచ్చేసాము. అయితే ఎంఎస్సి న్యూట్రిషన్ చేయడానికి మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు?
మమ్మీ, మా మమ్మీ. స్టడీ పరంగా ఏదైనా మమ్మీయే.
ఓకే.
డాడీ your wish అంటారు. మమ్మీకి ఏదంటే నువ్వు ఇదే చేయాలి, ఇట్లా చేస్తే బాగుంటావు అని మమ్మీ సజెస్ట్ చేస్తుంది.
ఓకే, డాక్టర్ తేజస్వినిగా చూడాలని అనుకుందన్నట్టు.
<chuckles> చాలా.
అందుకే తన ప్రోత్సాహంతో ఇప్పుడు నువ్వు డైటీషియన్గా చేస్తున్నావు కదా.
అవును. అవును.
నీ విద్యాభ్యాసం ఎక్కడెక్కడ సాగింది?
నాదే స్కూలింగ్ మొత్తం కోరుట్ల, ఇంటర్ కరీంనగర్, హైదరాబాద్లో బీఎస్సీ అండ్ ఎంఎస్సీ.
సో నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఎంఎస్సి న్యూట్రిషన్ ఏంది, యాజ్ ఎ డైటీషియన్గా జాయిన్ అయిపోయావు, ఇంకా ఏంటి?
డైటీషియన్గా జాయిన్ అయిపోయినా బట్ నాకంటూ సొంతగా క్లినిక్ ఏదైనా పెట్టాలని ఉంది మా మమ్మీకి. సో దాని గురించి థింక్ చేస్తున్నాను ప్రస్తుతానికి.
అది ఎక్కడ, ఆదిలాబాద్లోనేనా లేకపోతే?
ఆదిలాబాద్లోనే పెట్టాలని ఉంది. ఎందుకంటే ఇక్కడ అంత కావాలి అనే వాళ్ళు ఉన్నారు, బట్ ఎవరు చెప్పేవాళ్ళు లేక చాలామంది హైదరాబాద్కి వేరే టౌన్స్కి వెళ్ళాలని చూస్తున్నారు. సో ఇక్కడే పెడితే బాగుంటుంది అని మమ్మీ అండ్ నా సజెషన్.
అయితే ఈ మధ్య కాలంలో ఆరోగ్యం మీద స్పృహ ఎక్కువ పెరిగిపోయి తిండి పట్ల కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నారు కరోనా తర్వాత నుంచి కదా.
అవును,
వాల్యూ ఆఫ్ న్యూట్రిషన్ అనేది తెలుసుకోవాలనే ఆతృత, ఆసక్తి అనేది ఎక్కువ మందికి ఉంటుంది కదా.
ఉంటుంది. అవును.
అయితే మీరు కూడా చూస్తుంటారు యాజ్ ఎ డైటీషియన్గా మీ దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎలా తినాలి, ఏం తింటే బాగుంటుంది అని అడుగుతూ ఉంటారు కదా.
అవును.
సో మీరు ఎట్లా సలహా ఇస్తుంటారు?
అంటే వాళ్ళకి ఫస్ట్ మనం నార్మల్గా చెప్తాము ఖచ్చితంగా ఇవి ఇవి చేయాలని. ఈ పాటించడం పాటించకపోవడం వాళ్ళ ఇష్టము. అంటే నార్మల్ అన్ని గురించి చెప్తాం. ఫస్ట్ ఎట్లుండాలి, మీ బిహేవియర్ చేంజ్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్, మళ్ళీ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి. తినే టైమింగ్ని బట్టి కూడా మన హెల్త్ డ్యామేజ్ అవుతుంది. లైక్ ఫాస్ట్ ఫాస్ట్గా తినడం, స్లోగా తినడం, ఫ్రీక్వెంట్లీ అంటే కొందరు 2 టైమ్సే బాగా ఫుల్గా తినేస్తారు. సో అది కాకుండా 6 టైమ్స్ అయినా లో లో అమౌంట్గా తీసుకోవాలి.
తినేస్తారు.
ఇట్లాంటివి చెప్తాను వాళ్ళు అడిగిన దాన్ని బట్టి.
అంటే ఇప్పుడు వాళ్ళ వృత్తిని బట్టి కూడా వాళ్ళు తినడానికి 6 టైమ్స్ అన్నారు మీరు, తినడానికి సమయం ఉండదు, కొందరికి సమయం ఉండదు.
ఉండదు. అవును.
అంటే అలాంటి వాళ్ళకి ఇప్పుడు టైం ఉండని వాళ్ళకి మీరు ఎట్లా సజెస్ట్ చేస్తారు?
టైం ఉండని వాళ్ళకి లైక్ సాఫ్ట్వేర్ వాళ్ళకి టైం ఉండదు కాబట్టి వాళ్ళు ఫ్రూట్స్ అయినా ఏదైనా మధ్యలో తింటూ ఉండాలి. లైక్ ఫుడ్డే కాకుండా స్నాక్స్ లాంటివి హెల్తీవి తీసుకోవాలి, జ్యూసెస్ అయినా ఏదైనా అట్లా.
ఓకే. ఓకే. అయితే మీలాగా ఎంఎస్సి న్యూట్రిషన్ అంటే ఉన్నత విద్య న్యూట్రిషన్ దాంట్లో ఈ రంగంలో విద్యను ఎంచుకునే వాళ్ళ కోసం మీరు ఇచ్చే సలహా ఏంటి?
సలహా అంటే మన ఫస్ట్ స్టడీ కరెక్ట్ ఉండాలి ఇంటర్ నుంచి బై బేస్. 10th అంతేం ఉండదు. ఇంటర్ మార్క్స్‌ని బట్టే మనకి బీఎస్సీకి ర్యాంక్ రావడమైనా, మంచి కాలేజ్ రావడమైనా జరుగుతది. సో, డిగ్రీ తర్వాత కూడా సజెషన్స్ మనము అప్లై చేస్తాం. సీపీ గేట్ అని ఉంటది. అప్లై చేసిన తర్వాత మన మార్క్స్‌ని బట్టి మనకి కాలేజ్ అలాట్ చేస్తారు. లైక్ ఉస్మానియా యూనివర్సిటీ ఇంకా వేరియస్ ఉంటాయి. దాన్ని బట్టి మనకొస్తది seat. So, in case seat రాని వాళ్ళకి కూడా తీసుకునే ఆపర్చునిటీ కూడా ఉంది, ఒకవేళ చేయాలి అనుకుంటే. ఎన్ఐఎన్ అని పాపులర్ కాలేజ్ మనకి హైదరాబాద్‌లో ఉంటది తార్నాక.
ఓకే.
అక్కడ చాలా అంటే చాలా బావుంటది.
ఓకే.
ఎంఎస్సీ న్యూట్రిషన్ చేయడం అయినా, బీఎస్సీ అయినా. సో, అదైతే మంచిది అని సజెస్ట్ చేస్తా అందరికి.
అంటే ఇప్పుడు నార్మల్గా అంటే ఇంటర్ కాగానే డిగ్రీ చేస్తాము, డిగ్రీ కాగానే సేమ్ ఎంఎస్సి, మామూలుగా వేరే కోర్సులు ఎంఏ, ఎంఎస్సి, ఎంఏ ఇంగ్లీషు అలాంటి కోర్సుల లాగానే ఎంఎస్సి న్యూట్రిషన్ కూడా.
అవును. ఆ! ఆ!
కాకపోతే ఇంటర్లో మనము బైపీసీ చదవాల్సి ఉంటుంది.
కంపల్సరీ. ఇంటర్‌లో బైపీసీయే ఉండాలి. బీఎస్సీలో కూడా డైటీషియనే ఉండాలి. న్యూట్రిషన్ అండ్ డైటిక్సే ఉండాలి.
అంటే బీఎస్సీ నుంచే షురు అయిపోతుంది నీ న్యూట్రిషన్గా, అంటే డైటీషియన్గా ఫస్ట్ పాదం అనేది పడుతుంది బీఎస్సీలో.
ఆ! ఆ! అవును.
ఆ తర్వాత ఎంఎస్సి ఉన్నత విద్య పూర్తి చేయాలి.
హ్మ్. అవును.
ఆ తర్వాతనే యాజ్ ఏ డైటీషియన్గా మనం ఒక ప్రైవేట్ సంస్థలో హాస్పిటల్లో జాయిన్ కావాల్సి ఉంటుంది.
అవును.
అయితే ఇప్పుడు మీరు జాయిన్ అయ్యి 6 నెలలు అన్నారు కదా, మీ వర్క్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, మీ చేస్తున్నటువంటి పని ఎలా అనిపించింది మీకు?
అంటే సమ్‌టైమ్స్ హ్యాపీగా అనిపిస్తది. కానీ వర్క్ ప్రెషర్ ఉంటది కొంచెం. లైక్ పేషెంట్స్ అందరు హెల్త్ కండిషన్ గుర్తుపెట్టుకోవడం కూడా ఒక్కొక్కసారి కష్టంగా అనిపిస్తది. సో, కరెక్ట్‌గా గుర్తుపెట్టుకొని ఎవరికి ఏది డైట్ ఇవ్వాలి అని కరెక్ట్ మేనేజ్ చేసుకోవాలి. లైక్ మన టైంనైనా ఏదైనా. లైక్ అంటే తొందర తొందరగా చేసి ఒక పేషెంట్‌కి హై బీపీ ఉన్న పేషెంట్‌కి, లో బీపీ ఉన్న పేషెంట్‌కి ఫుడ్ చేంజ్ అయినా మనన్నే అంటారు కాబట్టి, సో, అదంతా ధ్యాసలో పెట్టుకొని చేయాలి. ఈ బిహైండ్ ఆఫ్ this మిగతా అంతా బావుంటది.
ఇది నీకు ఇష్టమైన వృత్తి కాబట్టి నువ్వు అన్నీ చక్కగా గుర్తుపెట్టుకుంటూ అన్నీ ఈజీగానే చేసుకోగలుగుతావు.
చేసుకుంటాను.
ఇష్టం ఉన్నదాన్ని మనం ఏదైనా ఆసక్తితోనే చేస్తూ ఉంటాం కదా.
చేస్తాం. అవును.
సో ఈ పని కూడా నీకు ఈజీగానే అయిపోతున్నది కదా.
అయిపోతది.
అయితే మీరు డైటీషియన్గా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు కదా, మీరు పనిచేసిన ఈ కాలంలో, ఈ 6 నెలల కాలంలో బాగా ఇబ్బంది పెట్టినటువంటి పేషెంట్లు ఎవరైనా ఉన్నారా?
ఆ!
అప్పుడు కష్టం అనిపించిందా? వాళ్ళని ఎలా డీల్ చేసిండ్రు?
అంటే ఐసీయూ పేషెంట్స్ కాకుండా నార్మల్ పేషెంట్ ఉండే ఒక ఆమె. ఆమెకి సాల్ట్ ఎక్కువ కావాలి, లేకుంటే సాల్ట్‌లెస్ ఫుడ్ తినకపోతుండే. సో, ఆమెకి బీపీ ఎక్కువ. సో, మేము సాల్ట్‌లెస్ ఫుడ్డే పంపించేవాళ్ళం.
అవును.
కానీ ఆమె బాగా విసుక్కునేది. నాకు ఖచ్చితంగా కావాలి, నాకు రైసే కావాలి. మళ్ళా ప్లస్ షుగర్ కూడా ఉండే. చపాతీ పంపించేవాళ్ళం. లైక్ ఇంకా దలియా, దలియా అంటే ఉప్మా. సో, అది కూడా తినకపోతుండే. నాకు సాల్టే కావాలి, రైసే కావాలి అని చాలా మొండేసేది ఆమె. ఆమెతోని కష్టమైంది కొంచెం.
తర్వాత ఇలా పర్టికులర్గా ఉన్నటువంటి పేషెంట్లు కాకుండా డిఫరెంట్గా ఎవరెవరు వస్తారు మీ దగ్గరికి?
డిఫరెంట్‌గా ఎక్కువ శాతం వెయిట్ లాస్, స్కిన్, హెయిర్ వాళ్ళే వస్తారు. Out patients. In patients అయితే ఇక సర్జరీ వాళ్ళు సెపరేట్ వాళ్ళే ఉంటారు.
ఎవరైతే ఆపరేషన్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని మీరు చూడాల్సి ఉంటుంది.
ఉంటది.
Tejaswi, మీలాగా న్యూట్రిషన్ చేసే వాళ్లకు మీరు ఒక స్ఫూర్తిగా నిలవాలి. మీరు చేస్తున్న పనిలో ఇంకా ఎటువంటి ఆటంకాలు రాకుండా ముందుకు సాగిపోవాలి. మీ అమ్మ అనుకున్నట్టుగానే మీరు ఇక్కడ ఆదిలాబాద్లో ఒక క్లినిక్ని పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. మీకు ముందుగానే all the best.
Thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.